ప్రబోధ 8. చక్షువులు లేకుండా చూడవచ్చును, చెవులు లేకుండా వినవచ్చును, నోరు లేకనే మాటాడవచ్చును, శరీరము లేక స్పృశించవచ్చును, ముక్కు లేకనే వాసనలు పీల్చవచ్చును, మనస్సు లేకనే గ్రహించవచ్చును, కాళ్లు లేకనే నడువవచ్చును. నీవు పవిత్రమైన శుద్ధ అంతఃకరణమువు, నీవే పరమాత్మవు. ఈ నిజమును తెలుసుకొనలేకనే అజ్ఞానమున మునిగి కేవలము కర్మేంద్రియములపైబడి తపించుచున్నావు. పంచేంద్రియములు మనస్సులో కలిసి ఉండును. జ్ఞానేంద్రియములు చేయగల పనులను విడివిడిగా మనస్సు చేయగలదు. గుడ్డివాడు పుస్తకము చదువుచున్నప్పుడు మనస్సు యొక్క కన్నుతో చదువుచున్నాడు. కాని జ్ఞాని దివ్యచక్షుల ద్వారాను జ్ఞాన దృష్టి ద్వారాను వినును చూచును. గీతలో చెప్పినట్లు ప్రతి చోటను చేతులు, కాళ్లు, నోరు కలిగినవాడు అంతయు వినును, అంతయు చూచును, అంతయు చేయును. ఇంద్రియరహితుడయ్యును ఇంద్రియములు చేయు కార్యములు నిర్వర్తించుచున్నాడు. ఈ రహస్యమును తెలుసుకొనవలెనన్న జ్ఞాన మార్గమెంతో సహాయకారి. సంపూర్ణ జ్ఞాని అయిన అతనే ఇతను, ఇతనే అతను, ఏకస్వరూపుడు కాగలడు. అప్పుడు అగాధ అప్రమేయ అపరిచ్ఛిన్న బ్రహ్మను నేనే అని తలంచును. నిప్పు మండుచున్నప్పుడు దాని కాంతి దూరమునందు కనిపించుచుండును. కాని దూరముగా ఉన్నవారు దాని ఉష్ణమును అనుభవింపలేరు. అట్లే జ్ఞానమనునది ఇట్టిది అట్టిది అని వ్రాయుట చదువుట సులభమే. కాని బ్రహ్మానుభవము పొందినప్పుడే జ్ఞానానందము అనుభవించవచ్చును. దీనికై ఎడతెగని తపస్సు, భగవత్ చింతన చేయవలెను. శుద్ధ అంతఃకరణమును తెలుసుకొనుటకు సాధనే భక్తి, దాని గమ్యమే జ్ఞానము. ఒక రసికునికి ఏదైనా నాటకములు రాయవలెనని పూర్తి ఆశ ఉండును. కాని వాడు పుస్తకము వ్రాయక మునుపే వాని మనసున నాటకము పూర్తి అయి ఉండును. తరువాత పుస్తకములో వేరువేరు రంగములు, వేరువేరు సీనులు అమర్చుకొనకుండిన నాటకము వ్రాయవలయునను సంకల్పమే వానికి రాదు కదా. అయితే చూచు ప్రేక్షకులు మాత్రము సీను తరువాత సీను చూచి కథను అర్థము చేసుకొందురు. అర్థము చేసుకున్న తరువాత ఆ నాటకమును పూర్తిగా వారు కూడా వివరింతురు. అలాగుననే పరమేశ్వరునికి భూత వర్తమాన భవిష్యత్ కాలములు కరతలామలకముగా ఉండును. త్రికాలములు అతనికి రెప్పపాటులో గ్రాహ్యమై ఉన్నవి.
ఏలననగా అతడు సర్వజ్ఞుడు. ప్లాను ముందుగా వేసియే ఈ లోకనాటకమును ఆడించుచుండును. ఆడువారికి చూచువారలకు అవి అర్థము కాక తికమకలు పడుచుందురు. కడకు ఆట అంతయు జరిగిన తరువాత దాని సారాంశమును తెలుసుకొనగలుగుచున్నారు. కాన జ్ఞానసారము ఇంత మాత్రమున అర్థము కాదు. దానిని పూర్తిగా అనుభవించిన తరువాతనే దీని కథ పూర్తిగా తెలిసి తానును ఆ కథను నిస్సంశయముగా చెప్పగలడు. కాన జ్ఞాననాటకమును చూచేటి ప్రేక్షకులకు ఒకటి తరువాత ఒకటి అర్థము కాగలవే కాని ఒక రంగము ఒక సీను చూచినంత మాత్రమున అర్థము కాదు. అర్థము కాక నేనొక జీవుడను, నేనొక సాధకుడను అను మనోబుద్ధి లక్షణములకు లోబడి దుఃఖ సంతోషముల మధ్య సమసిపోవుచుండును. దీని మర్మము పూర్తిగా తెలియగనే తానే నేను, నేనే తాను అను అంశము స్పష్టమగును. కాన సాధనను పూర్తిగా సాగించుటకు ప్రయత్నము చేయుడు, సారమును వెతుకుటకు సాహసించకుడు. ఇది జ్ఞానులు పడవలసిన జాగ్రత్త. ప్రతి జీవుని హృదయమందును పరమాత్మ జ్ఞానస్వరూపుడై సూక్ష్మముగాను స్థూలముగాను ఉన్నాడు. కాన అంతరంగమందున ఆత్మ సందర్శనము చేయగలిగిన జ్ఞానికి ఎన్నడూనూ దుఃఖము రాదు, ఉండదు. ఆత్మ అనునది చీమలో, ఏనుగులో, అణువు నుండి బ్రహ్మము వరకు ఉన్నది. ప్రపంచము అతి సూక్ష్మమగు ఆత్మచేత వ్యాపించి ఉన్నది. సాధకుడు ప్రపంచ ధోరణిని త్యజించి అంతర్ముఖుడై ఆత్మయందు దృష్టి మరలింపవలెను. మనోవృత్తులు ఎచ్చట నుండి ఉత్పన్నమగుచున్నవో గ్రహింపనగును. అట్లు గ్రహించినచో సంకల్పములన్నీయు నాశమొందును. అటు తరువాత బ్రహ్మాకార వృత్తి నిరంతరాయముగా కలుగును. దానివలన అతడు సచ్చిదానంద స్వరూప స్థితియందు స్థిరపడును. అట్టి జ్ఞానిని ఎట్టి సుఖదుఖములను అంటజాలవు. అప్పుడు తాను ఆత్మానంద సాగరమున మునిగి ప్రపంచమునే మరచి దానికి అతీతుడై ఉండును. బ్రహ్మాభ్యాసమనగా ఎల్లప్పుడూ బ్రహ్మమునే తలంచుట, ప్రార్థించుట, ఉపన్యసించుట, అతనితో కలిసిపోగలుగుట. అందుకనే పంచదశలో కూడా ఇట్లే చెప్పబడినది. తత్ చింతనం తత్ కథనం అన్యోన్యం తత్ ప్రబోధనం ఏతత్ ఏకపరత్వంచ జ్ఞానాభ్యాసం విదుర్బుధాః. బ్రహ్మనే తలచుట, మాటాడుట, చింతించుట మొదలైనవి జ్ఞానులచే జ్ఞానాభ్యాసమని తెలియబడును. దీనినే కృష్ణుడు గీతలో కూడా బోధించెను. మచ్చిత్తా మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. నాయందే మనస్సుంచి నాయందే దాగి నన్ను గురించి ముచ్చటించుచూ తెలుసుకున్నవారు తృప్తి పొంది ఆనందించెదరు.
కాన బ్రహ్మచింతన అనేది పదమునే ఆత్మాభ్యాసమనియు జ్ఞానాభ్యాసమనియు కూడా వాడెదరు. మనసు విషయాసక్తి వలనను విక్షేప శక్తి వలనను బహిర్విషయముల మీదికి పరువెత్తుచుండును. కాని మరలా మరలా దానిని లక్ష్యముపైకి తెచ్చుచుండవలెను. ప్రప్రథమములో అది కష్టముగా ఉన్నను మన శిక్షణ ద్వారా మనసును పలుచపరపగలిగినప్పుడు ఓం అను జపం మీద నిలువగలదు. శిక్షణ, సామ, దాన, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము అనేది ఉపాయములతో మనస్సును కట్టవలెను. మనసును భజనలు, ప్రార్థనలు, సత్వగుణములు, సత్ప్రవర్తన మొదలగు వాటితో నింపి క్రమేణా బ్రహ్మాభ్యాసములోనికి దింపవలెను. ఆత్మయందు ధ్యానము సాగింపగా సాగింపగా మనసునందు క్రొత్త ఆసక్తులు బయలుదేరును. ఇట్టి శిక్షణ చేత మనస్సును ఇతర విషయములపై ఉరుకకుండా హృదయ గుహయందు బంధింపవచ్చును. అట్టి సాధన యొక్క ఫలితమునే నిర్వికల్ప సమాధి అందురు. అట్టి సమాధి ఫలితము బ్రహ్మజ్ఞానము అనబడును. బ్రహ్మజ్ఞాన ఫలమే మోక్షము లేదా జనన మరణముల బారి నుండి విముక్తి అని గాని అనుచుందురు. వాంఛలను విసర్జించుట, మనస్సును నిర్మూలించుట, తత్వజ్ఞానము ఈ మూడును కలిపి సాధన చేయవలెను. అప్పుడే ఆత్మజ్ఞానము లభించును. ఈ మూడింటిని సమానముగా ఆచరించని ఎడల ఆత్మజ్ఞానము పొందబడదు. ఈ మూడింటి నుండి ఏ ఒక్కటి చాలా కాలము సాధించి ఆచరణలో పెట్టినను కూడా మనస్సును నిర్మూలింపగల వాసనలను పొందజాలము. ఏలయనగా వాసనల ఫలితముగానే ఇంద్రియ భోగములందు ఆసక్తి బంధనము కలుగుచున్నది. కనుక వివేకము, ఆత్మచింతన, విచారము, శమము, దమము, వైరాగ్యము, త్యాగము మొదలగు వాటి వలననే మనోవాసనలను నశింపచేయవచ్చును. ఎప్పుడు మనోవాసనలు నశించునో అప్పుడు జ్ఞానము ఉదయించును. ఇట్టి సాధకుడు మెలకువగా ఉండవలెను. ఇంద్రియముల తిరుగుబాటు ఎప్పుడైనను ఏ నిమిషమైనను రావచ్చును. యోగికి కాని త్యాగికి కాని వచ్చినను తిరిగిపోవుచుండును. కాని ప్రపంచ ధోరణి అందుండు వారితో కలయుట ఎక్కువ పొరపాటు. ఎల్లప్పుడూ తత్వజ్ఞానాభ్యాసమునందే మునిగి ఉండవలయును. కోరికలను వృద్ధిపరచరాదు. కాలమును వృధాగా గడుపరాదు. ఒక సుఖము మరొక సుఖమును కోరును. కాన సుఖమును కోరుట కూడా ఒక కోరిక. ఆ కోరిక కోరికలను అధికపరచును. అందువలన సుఖమునే కోరకుండుట త్యాగములన్నింటిపైన గొప్ప త్యాగము. అట్టి త్యాగము త్వరితగతినే జ్ఞానస్థానమునకు చేర్చును. జ్ఞాని లేక ముక్తుని స్థితి ఎటులుండుననగా, సుఖదుఖములు మనసు యొక్క ధర్మములు. అవి మానసిక సవరణలు.
మనస్సు నశింపగనే దాని చిహ్నములకు సుఖదుఖములు జ్ఞానిని ఎట్లు అంటగలవు? ఎప్పుడు మనస్సు దేహముతో కలియునో అప్పుడే బాధ అనుభవింపగలడు. మత్తుమందు తీసుకున్నప్పుడు బాధ తెలియదు కదా. ఎందువలన? మనస్సు దేహము నుండి వేరగుచున్నది. అలాగుననే జ్ఞాని కూడా తన మనస్సును ఆత్మయందు ఇముడ్చగలిగియున్నాడు. మానసిక శిక్షణ వలన మనస్సును ప్రశాంతింపచేయవచ్చును. అందువలన జ్ఞాని తన ఆత్మయందే ఆనందింపగలుగుచున్నాడు. బయట నుండి ఎట్టి ఆనందమును కోరడు. అన్ని కోరికల సంతృప్తియు ఆత్మయందు అనుభవించుచుండుట వలన బయట తాను అనుభవించవలసిన కోరికలు ఏవియూ అతనికి ఉండవు. తన సత్సంకల్పము వలనను సత్కాలము వలనను జ్ఞాని కొన్ని సిద్ధులను కూడా పొందును. అట్టి తరుణమున అతడేది కోరినను దానిని పొందగలడు. కాని జ్ఞాని యొక్క ఘనత వర్ణించుటకు కాని ఊహించుటకు కాని సాధ్యము కానిది. భగవద్ఘనతలు ఎట్లు అసాధ్యములో తనను తెలుసుకుని తనలో లీనమైన వాని ఘనతలు కూడా అట్టివే. అతనే బ్రహ్మమగుచున్నాడు. అందువలననే బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి బ్రహ్మవిత్ పరం ఆప్నోతి అని శృతులు ఘోషించుచుండును. అనగా బ్రహ్మను తెలుసుకొనినవాడు ఉత్కృష్టుడగుచున్నాడు అని దాని అర్థము. కాన ఎవరు ఈ లోకము సత్యము, బ్రహ్మయే సత్యము అను దృష్టితో చూచెదరో వారికి వాసనలన్నీయూ మాయమగును, అజ్ఞానము పటాపంచలైపోవును. జ్ఞానరత్నమును దొంగిలించినది మనసే. కాన ఆ మనస్సు అను దొంగను శిక్షించిన ఆ రత్నము చేజిక్కును, బ్రహ్మస్థానమును అలంకరింపవచ్చును. ఆత్మజ్ఞానమొందిన మహాత్ములను తప్పక పూజింపవలయును. అట్టివారు చాలా పవిత్రులు. బ్రహ్మము శాశ్వతుడు, ద్వంద్వరహితుడు, స్వతంత్రుడు. లోకమున ఎట్టివారైనను, ఎంతటి మహాపురుషులైనను, ఎన్ని విధముల తపస్సులు ధ్యానములు సలిపిన వారలైనను కడకు పొందతగిన సామ్రాజ్యము చేరవలసిన గమ్యము అదియే. ఇదియే బ్రహ్మ రహస్యము, ఉపనిషత్ శాస్త్రవేదముల రహస్యము. ఈ రహస్యమును తెలుసుకొనుటే జ్ఞాని యొక్క సాధన ఫలము, జ్ఞాని యొక్క గమ్యము. అదే మోక్షము, జన్మ సార్థక్యము. సత్యాసత్యములను జ్ఞానము అను ఖడ్గమునకు బలి ఇవ్వవలెను. ఏ జ్ఞానము వలన వాటిని త్యాగము చేసితిరో ఆ జ్ఞానమే లోకమును దూరము చేసి లోకేశుని నివాసమునకు చేర్చును. ఆ నివాసమే నిత్యానంద పరమానంద బ్రహ్మానందము అనబడును.